వస్తున్నా వస్తున్నా సౌండ్ పెంచాలి ఓకేనా ఓకే తమ్ముడు రెండు నిమిషాలు ఉపయోగపట్టాలి గొంతు పోయింది తొమ్మిదో మీటింగ్ గొంతు పోయిందబ్బా వేదికమైన పెద్దలందరికీ పేరు పేరున నా ఉదయపూర్కి నమస్కారాలు ఈ రోజు ఈ తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల సమావేశానికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి జన సైనికులకి అందరికీ పేరు పేరున నా ఉద్యోగ ధన్యవాదములు గత నాలుగు సంవత్సరాలు పది నెలగా మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం కానీ ఎత్తినో పసుపు జెండా దించకుండా మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపులా కాసిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదములు పోరాటాల గడ్డ ఉత్తరాంధ్ర ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రజల రక్తంలోనే కష్టపడే మనస్తత్వం ఉంది మన రాష్ట్రంలో కాదు కదా పక్క రాష్ట్రాలకు వెళ్ళినా ఇతర దేశాలకు వెళ్ళినా ఉత్తరాంధ్ర ప్రజలే కంపడతారు రాజులు ఏలిన నేల విజయనగరం జిల్లా విజయనగరం పేరలోనే విజయం ఉంది మనచి మన్ మంచి మనసుతో ఏ పని ప్రారంభించినా మనం విజయం సాధిస్తామో అలాంటి గొప్ప నేల ఈ విజయనగరం నేల విజయనగరం ప్రజలు రాజకీయ చైతన్యం కూడా చాలా ఎక్కువ పైడి తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్య భూమి ఈ విజయనగరం భూమి మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడిచిన భూమి ఈ విజయనగరం భూమి ఇంత పవిత్రమైన భూమిపై ఈరోజు మిమ్మల్ని ఉద్దేశించి మారతాం నా అదృష్టంగా భావిస్తున్నాను అయ్యా మీ అందరూ నా దండం టపాసులు ఆపండ్ర బాబు అయిపోయిందా రాకెట్లో అరే గొంతు పోతుంది స్వామి అరే గొంతు పోతుందంటే గట్టిగా మాడమంటావు జగన్కి ఒక శాపం ఉంది ఆ శాపం ఏంటో తెలుసా నిజం చెప్తే తల వెయ్యి ముక్కలకి ఇరుగుతుంది దీనికొని ఉదాహరణ ఇవ్వాలి ఎన్నికల ముందల మహిళలకి హామీలు ఇచ్చాడు మొదటిది సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతా అన్నాడు ఇక్కడ నా అక్క చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు అడుగుతున్నా జగన్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేశాడా లేదు నలభై ఐదు ఏళ్ళు వచ్చిన ఎస్టీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు పెన్షన్ ఇచ్చినాడా లేదు అసలు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుంది యువతని కూడా మోసం చేశాడు ఎన్నికల ముందల రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తా అన్నారు ఆరు వేల కాన్స్టేబుల్ పోస్టులు ప్రతి సంవత్సరం ఇస్తానన్నాడు సాక్షి క్యాలెండర్ తప్ప ఎక్కడ జాబ్ క్యాలెండర్ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు అంతెందుకు ఎస్టీ స్టడీ సర్కిల్ మూసేశారు ఎస్సీ స్టడీ సర్కిల్ మూసేశారు బీసీ స్టడీ సర్కిల్ కూడా మూసేశారు పీజీ ఫీ రింబర్స్మెంట్ ఎత్తేసారు విదేశీ విద్య లాంటి పవిత్రమైన కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఈరోజు రద్దు చేసింది జగన్ గారికి ఉన్న ఇద్దరు కూతురు మటుకు విదేశాల్లో చదవచ్చు కాని మన బిడ్డల్ని మటుకు విదేశాల చదివించకూడదన్న లక్ష్యంతో ఈ రోజు ఈ జగన్ పరిపాలిస్తున్నాడు ఎన్నికల ముందలా ఏం చెప్పాడు ఈ జగన్ ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలకి హామీలన్నీ నెరవేర్చాలి అప్పుడే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటుందన్నాడు ఎన్నికలకి కరెక్ట్ గా ఆరు నెలలు ఉండగా ఇప్పుడు పరిగెత్తుకుంటా వచ్చి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తాడు అది కూడా కేవలం రెండు నెలలే చదివేదానికి అవకాశం ఇస్తాడు గతంలో ఏ ప్రభుత్వం గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చినా కనీసం నాలుగు నెలలు చదువుకునే దానికి అవకాశం ఇచ్చేవారు పోనీలే ఏదో నోటిఫికేషన్ ఇచ్చాడనుకోండి కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు భర్తీ చేస్తానంటాడు ఆ ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకి దాదాపు ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత యువకులు ఈ రోజు ఉద్యోగాలు రాసే పరిస్థితి అంతేకాదు ఎప్పుడేకంగా డిఎసి అని మోసం చేస్తున్నాడు ఈ జగన్ ఎన్నికల ముందల ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయన్నాడు ఇప్పుడు స్కూల్ రేషనలైజేషన్ పేరుతో ఆరు వేల పోస్టులే భర్తీ చేస్తానని ఇప్పుడు హడావుడిగా ఎన్నికలు వస్తున్నాయని పరిగెడుతున్నారు ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత యువకులందరు నేను హామీ ఇస్తున్నా రెండే రెండు నెలలు ఓపిక పట్టండి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాం ఒక పద్ధతి ప్రకారం ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం అంతేకాదు ఈరోజు జియో మూడు హైకోర్టు కొట్టేస్తే కనీసం సుప్రీంకోర్టుకి అప్పీల్కి ఈ ప్రభుత్వం ఎలా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జియో మూడు తీసుకొచ్చారు దాని ప్రధానమైన లక్ష్యం ఎస్పీ ప్రాంతాల్లో ట్రైబల్ సోదరులకే నూరుకి నూరు శాతం ఉద్యోగాలు కల్పించాలని ఆ లక్ష్యంతో జియో తీసుకొచ్చారు హైకోర్టు కొన్ని టెక్నికల్ కారణాల వల్ల కొట్టేస్తే కనీసం అప్పీల్ కూడా వెళ్ళలేదు ఈ ముఖ్యమంత్రి ఈ సభాముఖంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా మీరు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా ఎందుకు మీ నాయకుడు జగన్ని ఈ విషయంలో నిలదీయలేదని ఇక్కడ ఉన్న ఎస్టీ సోదరులు నేను హామీ ఇస్తున్నా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జియో ట్రీని మేము అపీల్ చేస్తాం తప్పనిసరిగా అమలు చేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది ఈ జగన్ని చూస్తే బిల్డప్ బాబాయ్ గుర్తొస్తాడని బాగా బిల్డప్ ఇచ్చడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీశారు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు టికెట్లు కొన్ని వాళ్ళ నాయకులకి కార్యకర్తలకి డబ్బులు ఇచ్చి మరి వెళ్ళి సినిమా చూడండి అన్నారు కానీ వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు చెప్పారు ఈ యాత్ర వైసీపీకి అంతిమ యాత్ర అని ఈ బిల్డప్ బాబా ఈ మధ్యన సభలో నేను అర్జునుడిని అభిమన్యుడిని బిల్డప్ ఇస్తున్నాను కానీ వాస్తవంగా ఈ జగన్ ఒక సైకో ఒక భస్మాసుడు ఇతర దేశాల సద్దా ముసేన్ గురించి అలాంటి వ్యక్తి ఈ జగన్ జగన్ కి రంగులన్నా బొమ్మలేస్తామన్నా బాగా ఇష్టం అందుకే మనం కట్టిన ఇళ్ళకి రంగులేసి ఇప్పుడు ఏకంగా ఆయన కట్టినట్టు చూపిస్తాడు మనం ప్రారంభించిన అన్న క్యాంటీన్ కి రంగులేసి అక్కడ సచివాలయాలు పెట్టి ఈ రోజు నడిపించే పరిస్థితి అంతెందుకు ఈ రోజు మనం భూమి కొనినా లేని పూర్వీకులు మనకి భూమి ఇచ్చుంటే ఆ రిజిస్ట్రేషన్ పైన కూడా ఈ జగన్ వేస్తున్నాడు ఈ మధ్యన పదే పదే నేను మీ బిడ్డ నేను మీ బిడ్డ అంటున్నాడు అందరూ అప్రమత్తంగా ఉండాల ఇది ఎందుకు అర్థం అన్నాడు ఇప్పుడు నాకు అర్థమైంది మనందరం అప్రమత్తంగా ఉండాలి తల్లి ఏదో ముఖ్యమంత్రి గారు మన బిడ్డ అంటున్నారని మీరు ఆ ట్రాప్లో పడతా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మీ బిడ్డ కదా మీ భూములు తిరిగి నాకే రాసి ఇవ్వండి అని చెప్తాడు ఈ జగన్ రోజుకొక నాటకం రోజుకొక డ్రామా చేసే వ్యక్తి ఈ జగన్ ఏకంగా ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిద్ధం అన్న పోస్టర్లు వేస్తున్నారు దేనికి సిద్ధం అని అడుగుతున్నా ఇంకా ప్రజ ప్రజల్ని వేధించడానికి సిద్ధమా ఇసుక ధర బంగారం కను ఎక్కువ పెంచడానికి సిద్ధమా భూమ్ భూమి ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ పైన ధరలు మరి పెంచి ప్రజల్ని పీడించడానికి సిద్ధమా అని ప్రభుత్వాన్ని అడుగుతున్నా చంద్రబాబు గారు లాగా తనకి కూడా ఇమేజ్ రావాలని ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్ కానీ అది సాధ్యం కాదు ఎందుకో తెలుసా జగన్ అంటే జైల్ బాబు గారు అంటే ఒక బ్రాండ్ జగన్ చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది చంద్రబాబు గారిని చూస్తే కారులు తయారు చేసే కియా గుర్తొస్తుంది జగన్ ఒక ప్రిజనరీ చంద్రబాబు గారు ముందు చూపున ఒక విజనరీ జగన్ ఈరోజు పెత్తందారుల కోసం పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అహర్నిసలు పేదవాళ్ళు పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేసే వ్యక్తి మనందరం చూసాం ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారి పైన దొంగ కేసు పెట్టారు అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశారు ఆనాడు ఏం చెప్పారు మూడు వేల కోట్ల కుంభకోణం అన్నారు దాని తర్వాత రెండు వందల డెబ్బై కోట్ల కుంభకోణం అన్నారు ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల కుంభకోణం అన్నారు ఆ ఛార్జ్ షీట్ తీసుకెళ్లి కోర్టుకి వేస్తే చీ ఇదే మీ ఛార్జ్ షీట్ అని చెప్పే పరిస్థితికి కోర్టు వచ్చింది నీతి నిజాయితీకి మారు పేరు చంద్రబాబు గారు సైకో జగన్ కి చెప్తున్నా భయంకే బాంబులకే భయపడిన కుటుంబం మాది మీరు పెట్టే చిల్లర్ కేసులకి మేము భయపడతామా అని భయపడతామా బయటలో ఉందా లేదు ఈరోజు ఎక్కడ చూసినా మా నమ్మకం నువ్వే అని బోర్డులు పెడుతున్నారు ఈ సభాముఖంగా జగన్ నేను అడగదలుచుకున్నా సొంత తల్లి చెల్లిని నమ్మట్లేదు మేమెందుకు నిన్ను నమ్మాలని ఎన్నికల ముందల ప్రచారం కోసం సొంత తల్లిని చెల్లిని వాడుకున్నాడు ఇప్పుడు అధికారులకు వచ్చిన తర్వాత మెడబట్టి బయటికి ఎంటేసే పరిస్థితి ఇక్కడున్న అక్కా చెల్లెలు పెద్దమ్మ చిన్నమ్మలు ఆలోచించాల నిన్నగాక మొన్న షర్మిల గారు అదే విధంగా సునీత గారు మాకు ఈ జగన్ దగ్గర నుంచి ప్రాణహాని ఉంది మాకు రక్షణ కల్పించండి ప్రభుత్వానికి లేఖ రాశారు అంటే ఇంట్లో ఉన్న సొంత చెల్లెలకి రక్షణ కల్పించబోతే తెలుగింటి ఆడపరుచులకి రక్షణ కల్పిస్తాడా ఈ జగన్ అని ఒక్కసారి ఆలోచించమంటున్నా ఈరోజు ఎంత బాధేస్తుందంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి అదే విధంగా జన జనసేన పార్టీకి చెందిన జన సైనికులు కానివ్వండి ఏ ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడితే పేటిఎం కుక్కలకి ఐదు రూపాయలు ఇచ్చి మన పైన వదిలేస్తారు పోన్లే మనం రాజకీయంగా పోరాడుతున్నాం పర్వాలేదు పర్వాలేదులే అనుకుంటాం కానీ ఇప్పుడు ఏకంగా సొంత చెల్లి పైన పేటిఎం కుక్కల్ని వదిలేశాడు ఈ జగన్ ఆమె వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు ఆమె పెళ్లి గురించి కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు అంటే సొంత చెల్లి మీరు సరిగా పరిపాలించట్లేదని అడిగితే అడిగినందుకు ఈరోజు ఆమె పైన కూడా అనేక ఆరోపణలు చేస్తున్నాడు ఈ జగన్ వాస్తవంగా ఈ జగన్ని చూస్తే ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడండి ఏంటది కటింగు ఫిట్టింగ్ మాస్టర్ ఎప్పుడు చూసినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు మన కంపెనీ ఒక్క బటన్ తల్లి అది బులుగు బటన్ కానీ బల్ల కింద ఒక బటన్ ఉంటుంది ఎర్ర బటన్ బులుగు బటన్ నొక్కుతాడు అకౌంట్లో పది రూపాయలు పడుతుంది అదే క్షణంలో ఎర్ర బటన్ నొక్కుతాడు అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉషన్ పోతుంది ఎట్లా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను పెంచి బాధుడే బాధుడు పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు రేపా మా వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు పుస్తకం పట్టుకుని ఇంట్లో ఉంటే అమ్మ కుక్క ఉందని కుక్క పైన కూడా పందేస్తాడు ఈ జగన్ బా క్వార్టర్ బాటిల్ ధరలు పెరిగినాయా ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్రా గోల్డ్ భూమి భూమ్ పైన కూడా బాధుడే బాధుడు ఎవరిని వదలబెట్టాడు ఈ జగన్ మళ్ళీ కటింగ్ మాస్టర్ కదా అన్న క్యాంటీన్ కట్ పెళ్లి కానుక కట్ పండగ ఇచ్చే కానుకల కట్ విదేశీ విద్యా కట్ స్కూల్ ఫీ రింబర్స్మెంట్ కట్ నిరుద్యోగ యువకులకిచ్చిన నిరుద్యోగ బృతి కట్ ఆరు లక్షల వృద్ధులకి పెన్షన్ కట్ రైతులకి అందించాల్సిన డ్రిప్ ఇరిగేషన్ ఇన్పుట్ సబ్సిడీ కూడా కట్ చేశాడు ఈ జగన్ అసలు భారతదేశ చరిత్రలోనే వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ గుర్తు పెట్టుకోవాలి అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారు ఎస్టీ సోదరులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆనాడు ఏకంగా ట్రై కార్ ఏర్పాటు చేశారు ఐటీడీఏలు ఏర్పాటు చేశారు తద్వారా మనకి ఇల్లు కట్టారు రోడ్లు వేశారు తాగునీటి పథకాలు ఏర్పాటు చేశారు అన్న ఎన్టీఆర్ తర్వాత బాబు గారు కూడా వందలాది సంక్షేమ కార్యక్రమాలు మన కోసం తీసుకొచ్చారు అన్న క్యాంటీన్ పసుపు కుంకం అన్నదాత సుఖీభవ చంద్రన బీమా విదేశీ విద్య స్కూల్ ఫీ రింబర్స్మెంట్ ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు మన బాబు గారు అమలు చేశారు ఇప్పుడు పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సెక్స్ ప్రకటిస్తూ జరిగింది ఈ బాబు సూపర్ సిక్స్ మనం ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది యువతి యువకులకి మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు మనం కల్పించబోతున్నాం నిరుద్యోగ యువతి యువకులు ఎక్కడ ఉంటే ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి కూడా మనం ప్రభుత్వం ఇవ్వబోతుంది స్కూల్కి వెళ్ళిన ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం అకౌంట్లో వేయబోతుంది అంటే ఒక్కరుంటే పదిహేను వేలు ఇద్దరుంటే ఎంత ఎంత ముప్పై వేలు ఇంట్లో ముగ్గురు బిడ్డలుంటే ఎంత నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది ఇంకా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటాం అది కూడా ప్రతి సంవత్సరం అందిస్తాం ఇంకో పక్కన ప్రతి ఇంటికి ప్రతి ఏడా మూడు ఉచితంగా ఎన్ని మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది ఇంకా ఆరో హామీ తెలుగింటి ఆడపర్చులు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది ఉత్తరాంధ్రకి పట్టిన శని జగన్ మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు అమ్మా మూడు రా మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు ఈ జగన్ ఇక్కడ ఉన్న యువకులను అడుగుతున్నా ఉత్తరాంధ్ర కనీసం ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా ఒక్క ఉద్యోగాన్ని కల్పించాడా ఇప్పుడు ఏకంగా మనం కట్టే పన్ను ద్వారా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏకంగా ఆయన కోసం ఒక ప్యాలెసే కట్టుకునే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం ఆనాడు మూసిపోయినా షుగర్ ఫ్యాక్టరీలు అన్ని తెరిపిస్తా అన్నాడు ఒక్క ఫ్యాక్టరీ అన్న తెరిపించాడా ఇప్పుడు ఏకంగా విశాఖ ఉక్కు ఆంధ్రల హక్కు అక్కడ ఉన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేసేదానికి ప్రయత్నిస్తున్నాడు ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదిరించుకుని ఆ ఫ్యాక్టరీని అమ్మేదానికి ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్ ఉత్తరాంధ్ర ప్రజలు నేను హామీ ఇస్తున్నా మీకు మేము అండగా నిలబడతాం అవసరం అవుతే ఆ ఉక్కు ఫ్యాక్టరీ రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి నడిపిస్తుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా ఇంతేకాదు విశాఖ రైల్వే జోన్కి అవసరమైన మేము కేటాయిస్తాం ఆ జోన్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇంకా విజయనగరం జిల్లాకు వచ్చే గల జగన్ అనేక హామీలు ఇచ్చాడు పాదయాత్రలో యా హామీలు ఇచ్చాడు దాంట్లో ప్రధానంగా ఉన్న కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తా అన్నాడు పూర్తి చేశాడా చేశాడా రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు చేశాడా గోస్తాని చంపావతి నదుల్ని అనుసంధానం అన్నాడు చేశాడా రామభద్రాపురం పెద్ద గడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు చేశాడా సాలూర్ బైపాస్ రోడ్ పూర్తి చేస్తా ఉన్నాడు చేశాడా పాలేరు నదిపై డ్యామ్ నిర్మిస్తా అన్నాడు నిర్మించాడా స్వర్ణముఖి చింతగడ్డపై బ్రిడ్జ్ కూడా వేస్తానన్నాడు ఆ బ్రిడ్జ్ కట్టాడా అని అడుగుతున్నా అందుకే చెప్పా జగన్ నిజం మాట్లాడితే తల్ల వెయ్యి ముక్కలగా ఎరుగురుతుందని రోజుకొక అబద్ధం రోజుకొక డ్రామా అసలు మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగానే ఉంటుంది విజయ విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ ఆనాడు పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించింది తెలుగుదేశం పార్టీ రోడ్లు గాని బ్రిడ్జ్లు గాని సాగు తాగునీటి ప్రాజెక్టులు కానీ అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ భూ సేకరణ కానివ్వండి తిట్కోకి పేదలకి తిట్కో ఇల్లు కానివ్వండి బ్రిడ్జ్లు కానివ్వండి ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేశాం కుర్పం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ గెలవపోయినా వందల కోట్ల ఖర్చు పెట్టి